పాకిస్తాన్లో శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. అది ఎక్కడుంది, ఆ స్థల పురాణం ఏంటి? అంతేకాదు, ధర్మరాజు యక్షుని ప్రశ్నలకు సమాధానం చెప్పింది కూడా ఇక్కడే. అమృత కుండం కూడా ఉంది. అలాగే సతీదేవి కన్నీటితో ఇక్కడ ఒక కొలను కూడా ఏర్పడింది. ఇవన్నీ విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత అక్కడ దేవాలయాలు తీవ్ర నష్టం కలిగింది. అక్కడ మనుషుల కారణంగానో లేక ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానో అక్కడ దేవాలయాలన్నీ కూలిపోయాయి. చాలా వరకు అక్కడ ఆలయాలు ఏవీ లేవు. కానీ అదృష్టవశాత్తు అక్కడ ఒక ఆలయం కాలం పెట్టిన పరీక్షలను తట్టుకొని నిలిచింది. చివరికి పాకిస్తాన్ ప్రభుత్వం కూడా దిగివచ్చి ఆ ఆలయాన్ని పునర్నిర్మించడానికి ఒప్పుకుంది. అదే కాటస్రాజ్ ఆలయం. కాటస్రాజ్ ఆలయం ఈనాటిది కాదు. Mahabharatam కాలంలో పాండవులు చాలా కాలం ఇక్కడే అరణ్యవాసం చేశారని స్థల పురాణం చెబుతుంది. అలాగే అప్పట్లో పాండవులు ఇక్కడ కొన్ని ఆలయాలను కూడా నిర్మించారట. ప్రాచీన కాలం నుంచే ఇక్కడ మనుషులు ఉన్నారు అనేందుకు ఇక్కడ దాదాపు 9000 సంవత్సరాల క్రితం వాడిన కత్తులు, గుడ్డలు, గాజులు కూడా బయటపడ్డాయి. ఈ ఆలయం islamabad లహోరు రహదారి పక్కన చాక్వాల్ అనే జిల్లాలో ఉంది. దక్షయజ్ఞం సమయంలో సతీదేవి కన్నీటితో ఇక్కడ ఒక సరస్సు కూడా ఏర్పడిందని, ఆ సరస్సులోని నీరు ఎంతో మహిమాన్వితమని అక్కడి ప్రజలు చెప్తారు. అందుకే ఆ సరస్సు చుట్టుపక్కల పాండవులు ఆలయాలు నిర్మించారట. అంతేకాదు, యక్షులు ప్రశ్నలు అడుగుతుంటే ధర్మరాజు సమాధానాలు చెప్పి తన తమ్ములను బ్రతికించుకుంది కూడా ఈ స్థలంలోనే అని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ శివాలయంలో శివలింగాన్ని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే ప్రతిష్ఠించాడట. అందుకే పురాణాల నుంచి ఈ ఆలయంలో హిందువులు పూజ చేస్తూనే ఉన్నారు. ఈ ప్రాంతాన్ని పాలించే రాజు సైతం ఇక్కడ రాజమందిరాలను నిర్మించుకున్నాడు. 1947లో విభజన తర్వాత ఇక్కడ హిందువులందరూ వెళ్లిపోయినా కొందరు భక్తులు ఇప్పటికీ ఆ మహాదేవుని దర్శించడానికి కష్టం మీద చేరుకుంటారు. ఇక పాకిస్తాన్ భూభాగంలో ఉన్న కాటస్రాజ్ దేవాలయాన్ని చాలా కాలం పట్టించుకోలేదు. ఇక్కడ ముస్లింలు శాంత స్వభావులు అయినా ప్రభుత్వం ఆలస్యంతోనో ఈ దేవాలయం కూలిపోయే స్థితికి వచ్చింది. ఇక్కడ సరస్సు చెత్త చెదరంతో నిండిపోయింది. ఇక్కడ నిర్మాణం గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరగడంతో ఇక వాటిని పట్టించుకోక తప్పలేదు. సరస్సు శుద్ధి చేసేందుకు, ఆలయానికి శిఖరాలను మళ్లీ కట్టడానికి, వాటిలో సరికొత్త విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు నవాజ్ షరీఫ్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. తమకు ఇతర మతాల పట్ల కూడా సహనం ఉందని చెప్పుకోవడానికి కాటస్రాజ్ ఆలయాన్ని అభివృద్ధి చేసి వారు ఒక ఉదాహరణగా చూపిస్తున్నారు. చూస్తారు కదండి, ఆ సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం వెనుక స్థల పురాణం ఎలా ఉందో. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.